పిల్లలు, ఈ మాసపు గేయం గొబ్బిళ్ళ పాట. ఇది మన సంప్రదాయ జానపద గేయం, మన పల్లెల్లో పాడుకునే పాట. మీకు కూడా తెలిసుంటుంది, గొబ్బియల్లు పండుగ చేసినప్పుడు మనం ఈ పాటని మీ పెద్దోళ్ళు పాడడం వినుంటాం. ఒకసారి మనం పాడుకుందామా?
Okay madam.
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట,
విత్తు విత్తు నాటారంట, ఏం విత్తు నాటారంట,
రాజుగారి తోటలో జామ విత్తు నాటారంట,
రాజుగారి తోటలో జామ విత్తు నాటారంట.
అవునంట అక్కల్లారా చంద్రగిరి భామల్లారా,
అవునంట అక్కలారా చంద్రగిరి బామల్లారా,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
పువ్వు పువ్వు పూసిందంట, ఏం పువ్వు పూసిందంట,
పువ్వు పువ్వు పూసిందంట, ఏం పువ్వు పూసిందంట,
రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట,
రాజుగారి తోటలో జామ పువ్వు పూసిందంట.
అవునంట అక్కల్లారా చంద్రగిరి భామల్లారా,
అవునంట అక్కలారా చంద్రగిరి బామల్లారా,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట,
పండు పండు పండిందంట, ఏం పండు పండిందంట,
రాజుగారి తోటలో జామ పండు పండిందంట,
రాజుగారి తోటలో జామ పండు పండిందంట.
అవునంట అక్కల్లారా చంద్రగిరి భామల్లారా,
అవునంట అక్కలారా చంద్రగిరి బామల్లారా,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
గొబ్బియల్లో గొబ్బియల్లో గొబ్బియల్లో,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ,
చందమామ ఓ చందమామ.
చందమామ ఓ చందమామ.
ఇప్పుడు మనం జామ విత్తు నాటాం, జామ పువ్వు పూచింది, జామ పండు పండింది.
పండింది.
ఇప్పుడు జామ బదులు ఇంకొక పండు పేరు పెట్టుకొని మనం ఈ పాట ఇలాగే కంటిన్యూగా పాడుకోవచ్చు అన్నమాట. నచ్చిందా పాట?
నచ్చింది మేడం.